Hi friends, welcome to Vardhan home kitchen. మా ఇంట్లో రెగ్యులర్గా చేసే chicken fry చూపిస్తున్నాను ఈరోజు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken fry. కడాయిలో 2 పావుల నూనె పోసాను. నూనె వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసాను. పట్టా, లవంగా, ఇలైచి, సాజీరా వేసాను కొద్ది కొద్దిగా. అందులోనే 2 సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత 1 చెంచా అల్లం వెల్లుల్లి, సగం చెంచా పసుపు వేసి అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసి కలుపుకోవాలి. కొద్దిసేపు ఈ చికెన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో 1 చెంచా కారము, సగం చెంచా ధనియాల పొడి వేసాను. ఉప్పు రుచికి తగినంత, కొత్తిమీర వేసి ఈ మసాలాలన్నీ చికెన్కి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఈ చికెన్ని ఇలానే వేయించుకోవాలి. చికెన్లో వేసిన మసాలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చికెన్ అడుగు పట్టకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ ఉడికినాక ఇందులో 1 చెంచా చికెన్ మసాలా వేసుకున్నాను. చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా వేసాక అంతా మసాలా చికెన్కి పట్టేలాగా కలుపుకొని ఈ చికెన్ అంతా డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. easy chicken fry మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ మెత్తగా ఉడికినాక ఫ్రైలా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. మన tasty chicken fry ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఈ chicken fry.